అది. ఇక ఇంకొక ముఖ్యమైన అంశం, జగన్మోహన్ రెడ్డి గారు చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ లాగా ఆయన మళ్ళీ వస్తున్నాడు ఢిల్లీ, మళ్ళీ ఢిల్లీ అంటే వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అపాయింట్మెంట్ అడిగారు. అక్కడ రేపు క్యాబినెట్ మీటింగ్ ఉందట. ఆ మీటింగ్ తర్వాత బయలుదేరి రావాలనేది ఆయన కోరిక. అఫ్ కోర్స్ వస్తే ఏం చెప్తారో అందరికీ తెలుసు కదా. ఏంటి ఏం చెప్తారమ్మా?
ప్రత్యేక హోదా అడుగుతారు.
విభజన సమస్యలు, ప్రత్యేక హోదా, ఇంకా ఇలాంటివి, స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయొద్దు అని ఇలాంటివన్నీ అడిగామని చెప్పి అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డు లాగా మళ్ళీ చెప్తారు, సాక్షిలో రాస్తారు. ఇంకొన్ని సాక్షి అనుబంధ నీలి నీలి ఛానల్స్ లో వస్తాయి. కాకపోతే మరి నాకున్న సమాచారం, I may be wrong, ఈసారి అపాయింట్మెంట్ ఎట్ the by అంటారనేది మరి నాకున్న ఇన్ఫర్మేషన్. ఏమో గుర్రం ఎగరవచ్చులాగా ఆయనకన్నా అపాయింట్మెంట్ దొరకొచ్చేమో కానీ ఆయన కలవాలనుకుంటున్న ప్రయత్నం నిజం కాదు అన్నది కలగానే మిగిలిపోతుంది అనేది నా ఉద్దేశం ఈసారికి. ఎందుకంటే పూర్తి రంగులు బయటపడ్డాయి కాబట్టి. ఎందుకు రావాలనుకుంటున్నారు అంటే రేపు 5వ తారీఖు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వారికి ఎంతో కావలసిన కడప ఎంపీ గారి బెయిల్ రద్దు పిటిషన్ విచారణకు వస్తుంది. సో కాబట్టి మనసులోని ఉద్దేశం అది, పైకి చెప్పేది ఎప్పుడూ చెప్పేది. మరి ఆ మనసులో ఉద్దేశం కోసం ఆయన వస్తున్నట్టుగా మరి ఊరంతా అనుకుంటున్నారు. అలాగే మరి ఈ పొత్తు పొడిచేలా ఉంది కాబట్టి ఆ పొత్తు పొడుపుని ఆపే ప్రయత్నం కూడా చెయ్యాలని అనుకుంటున్నట్టుగా ఊరంతా అనుకుంటున్నారు.
మీరేమో పొత్తు ఉంటుంది అనేది గంటాపదంగా చెప్తారు. అసలు సాక్షిలోనే ఉండాలనేది మీ ఆశ, కోరిక.
ఉండాలి,
కానీ అసలు సాక్షిలో కానీ ఇంకా వైసీపీ నేతలు మాట్లాడేది ఆశయం కూడా.
ఆశ కోరిక కాదు, ఆశయం కూడా.
అసలు సాక్షిలో ఏమో అసలు పొత్తే ఉండదు, వీళ్ళకి పొత్తు అండర్స్టాండింగ్ లేదు అసలు ఈ రాష్ట్రంలో అనేది వాళ్ళు వార్తలు రాస్తారు. దాన్ని ఎట్లా చూస్తారు?
ఓహో, సాక్షి చూసేవా నువ్వు కూడా? నేను చూసా. అందులో ఆల్రెడీ క్యాండిడేట్ల సెలక్షన్ అన్నీ అయిపోతున్నాయి, ఇంకా పొత్తు లేదు అని చెప్పి రాసుకున్నారు.
అందుకనే నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, సాక్షిలో రాశాడంటే అది అవదు డెఫినెట్గా. ఎందుకంటే దేశంలో ఒక అద్భుతమైన సుస్థిరత కోసం ప్రధాని గారు మరి కాస్త భావ స్వారూప్యం ఉన్నప్పటికీ మరి నితీష్ కుమార్ గారిని దగ్గరికి తీసుకోను, ఇంకెప్పుడు కూడా ఈ కట్ పర్మనెంట్ కట్ అని అన్నప్పటికీ మరి నితీష్ కుమార్ గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు. కర్ణాటకలో మరి ఎలక్షన్లో ఒకరినొకరు నిందించుకున్నప్పటికీ మరి మా కుమారన్ననే, ఎస్ మా
కుమారస్వామి
కుమారస్వామిని మరి ఎన్డీఏలో జాయిన్ చేసుకున్నారు. సో అలా ఒక అద్భుతమైన భారతదేశాన్ని నిర్మించాలి, రాష్ట్రాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి అంటే మరి ఇప్పుడు దుర్భిక్షంలోకి నెట్టివేయబడ్డ ఈ ప్రభుత్వాన్ని మరి ప్రజల సౌభాగ్యాన్ని కోరుకునే పార్టీ ఇటువంటి అద్భుతమైన విజయాన్ని సాధించబోయే కూటమి, ఆల్రెడీ ఈ కూటమిలోని ఒక పార్ట్నర్ ఎన్డీఏలో భాగస్వామి కనుక డెఫినెట్గా భాగస్వామి నిర్ణయాన్ని గౌరవిస్తూ, అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశంతో I feel తప్పకుండా ఈ చెలిమి కొనసాగుతుంది అనేది నా భావన. చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఒకవేళ దొరకలేదనుకో, నేను చెప్పింది నిజమైందన్న అభిప్రాయం జనాలకు వస్తుంది, చూడాలి.
అంటే ఒకవేళ ముఖ్యమంత్రి ఆయనకి ఇక్కడ అపాయింట్మెంట్ దొరికినా కానీ ఎందుకు అంత భయాందోళన గురి కావడం? వాళ్ళిద్దరు ఆల్రెడీ కలిశారు, మూడో పార్టీ బీజేపీ కలిస్తే మీ పార్టీ ఏంది అంత భయం ఏంది జగన్మోహన్ రెడ్డికి అసలు?
భయం భయం భయం. ఎందుకంటే మరి మరి అన్నీ తెలిసినాయి అందరికీ, ఎందుకంటే మరి ఎన్ని ఉన్నాయి కదా. సో అందుకు కొన్ని కొన్ని మనం మనసులో ఇది NT Ramarao control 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 అనుకున్నట్టు మనం వాళ్ళని కంట్రోల్ చేసేసుకోవాలి, తప్పదు. అందరికీ తెలిసిన విషయాల్ని మనం నోట్లోని బయట రాకుండా నొక్కేద్దాం. డెఫినెట్గా మరి ఈసారి మళ్ళీ ఢిల్లీ యాత్రకి మరి ఇక్కడ బ్రేకులు పడతాయనేది అసలు వాళ్ళకి సీరియస్నెస్ లేదమ్మా. ఇవాళ మీటింగ్ ఉంది కదా, ప్రతిపక్షాల మీటింగ్, ఎవరు రాలా? మిథున్ రెడ్డి రాలా, సాయి రెడ్డి రాలా, ఎవరో ఒక ఎంపీ
సత్యవతి గారు అట హాజరయ్యారు మీ తోటి.
ఎవరినో పంపించారంట. So that shows there is no seriousness. అసలు సీరియస్నెస్ లేదు. సో అంచేత సరే, రేపు మాపు ఎత్తిపోయే పార్టీ గురించి, వాళ్ళ పేపర్ గురించి, పైగా ఆ సాక్షి పేపర్లో.